ఈరోజు జరుగుతున్న స్థానిక ఎలక్షన్లో భాగంగా బండసోమారం గ్రామ అభ్యర్థి, బీజేపీ అభ్యర్థిగా నేను నలమాస రాజుగా ప్రజల ముందుకు వచ్చినాను. ఈరోజు సర్పంచ్ అభ్యర్థిగా రావడానికి గల కారణాలు చాలా ఉన్నాయి. ఇక్కడ ఉన్న పాత నాయకులకు వద్దు, కొత్త నాయకులు కావాలి అనే ఒక ఉత్సాహం ప్రజలలో ఉంది. కావున ప్రజలకు మేము చేసే పనులు, రేపు ప్రజలకు కావాల్సిన అభివృద్ధి, ఓన్లీ ప్రధానమంత్రి గారు, కేంద్ర ప్రభుత్వం వచ్చే పనులు ప్రజలకు క్లుప్తంగా ప్రజల మనసులో ఉన్నాయి. కాబట్టి ఇలా బీజేపీ అభ్యర్థిగా మేము ముందుకు వచ్చినాం. మాతో పాటు వార్డు మెంబర్లు వచ్చారు. నూతన రాజకీయానికి యువత చూస్తున్నారు. ఈ యొక్క నూతన రాజకీయాన్ని కోరుకుంటున్నారు. కావున బండసోమారం అభ్యర్థిగా ముందుకు వచ్చినాం. ఇటువంటి రేపు జరగబోయే 14వ తారీఖులో జరగబోయే ఎలక్షన్లలో భారీ మెజార్టీకి మాకు నలమాస రాజయ్య గౌడు కత్తెర గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ధీమాతో ఉన్నాము.